హాయ్ ఫ్రెండ్స్, మాకైతే కొంచెం భూమి అయితే ఉంది చేనును. అయితే మా అమ్మ ఒకతే ఉంది కాబట్టి ఏం పంట పెట్టదు. చూడండి ఏం చేసిందంటే అమ్మ నన్ను కూడా పిలుచుకొని వచ్చింది, చేనుకి వెళ్దాం రా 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 అని. సరే వెళ్దాం అనేసి వస్తే మొన్నైతే కంపలు ఎక్కువ ఉన్నాయనేసి జేసీబీతో పెరికిచ్చి అన్నీ వడ్లే వేసింది. వడ్లు వేసిండేటివన్నీ అగ్గి పెడదామనేసి ఎండిపోయినాయి ఫుల్ కంపలు అన్నీ ఎండిపోయినాయి, అగ్గి పెడదాము రా అనింది. సరే చేనుకి వస్తే వచ్చాము. అగ్గి అయితే ఉడ్డకైతే పెట్టాము. కానీ ఇక్కడ ఆ పక్క అయితే ఎర్రగడ్డలు బీట్రూట్ పంట అయితే పెట్టారు. ఈ పక్క అయితే ఫుల్ టమాటా చెట్లు కట్లు టమాటా చెట్లు అయితే ఉన్నాయి. మరి ఈ పక్క అగ్గి పెడితే గాలికి ఫుల్ వెళ్ళిపోయింది టమాటా చెట్ల వరకు. చూడండి ఫ్రెండ్స్, అంత నల్లగా <laughs> కాలిపోయింది. నేనైతే ఆ లాస్ట్కి వెళ్ళిపోయాను అగ్గి పెట్టుకుంటే వడ్లకేమో అమ్మేమో అరుస్తూనే ఉంది. నాకు ఆ అగ్గి శబ్దానికైతే వినిపించట్లేదు. ఫుల్ ఆ లాస్ట్ వరకు వెళ్ళిపోయింది. అయ్యో టమాటా చెట్లకి పాయా పాయా అని కొట్టుకుంటా. నాకైతే ఫుల్ ఏంటి ఎవరు అరుస్తున్నారు అంటే అగ్గి శబ్దం, అసలు అగ్గి ఓన్ వెళ్తుంది గాలికి, అగ్గి శబ్దానికి అసలు వినిపించట్లేదు వినిపించలేదు. ఫుల్ చేనంతా వెళ్ళిపోయింది, టమాటా చెట్లకి వెళ్ళిపోతుంది. అక్కడ పైపులు వేరే ఉన్నాయి, చాలా పైపులు వేసారు పాపం. సుమారు పది ఇరవై వేల రూపాయల పైపులు ఉన్నాయి వార గెనుమారనే మా బాబాయ్ వాళ్ళవి. మరి ఆ పైపులకి వెళ్ళిపోతాయి కాలిపోతాయని అరుస్తూనే ఉంది. నాకైతే వినిపించట్లేదు, ఎవరు అరుస్తున్నారు అనిపిస్తుంది కానీ కానీ ఎవరోలే ఎందుకు అరుస్తుంటుంది అమ్మ ఇక్కడ ఉంది కదా అని నేను అనుకున్నాను. మళ్ళీ చూస్తే అగ్గి ఇవి తీసుకొని పుల్ల పచ్చివి కడ్లించుకొచ్చేసి కొడుతూ ఉంది తపా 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 అని. మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాను. పరిగెత్తుకుంటూ వచ్చి ఆడికి కొంచెం దూరం వెళ్ళిపోయింది పైపులు, ఇంక దగ్గర దగ్గరికి వెళ్తుందనంగా పరిగెత్తుకుంటూ వచ్చి అంతా ఆర్పేసేసాము. అమ్మో టెన్షన్, ఫుల్ టెన్షన్ వచ్చేసింది ఎక్కడ వెళ్ళిపోతుందని. పాపం అమ్మ నాకంటే నాకు కొంచెం టెన్షన్, అమ్మకైతే ఫుల్ టెన్షన్. అక్కడంతా వెళ్ళి ముందు ఒకసారి అలాగే అయిపోయిందంట. అందుకే ఈసారి ఒక్కదానే ఉంటే అయ్యలేదు అని ఇద్దరు వెళ్దాం రా అనేసి అనింది. మళ్ళీ ఇలా జరుగుతుందని తెలియదు ఎవరికి, ఇలా అవుతుంది అనేసి. ఇది ఎండాకాలం మాదిరి కొసు ఫుల్ అంతా ఎండిపోయింది కాబట్టి ఇక్కడ అంటే ఇంగు పక్క అగ్గి ముందరే మనం ఏమీ చేయలేము. అప్పుడు అగ్గిని అసలు ఆర్పలేము, ఒకరు ఇద్దరు ఉంటే అగ్గి ముందర గాలికి ఓని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమీ చేయలేక మరి గమ్మున అయితే అయిపోవాల్సి ఉండాల్సి వస్తుంది. ఏమంటే కొంచెం కొంచెం కాబట్టి కడపక్కల అక్కడ పోకుండా ఆపగలేమో, ఇక్కడ పోతే బాగానే చేను పక్క అనేసి పైపుల పక్క టమాటా చెట్లు పోకుండా ప పచ్చి కడ్లు అయితే ఇంచుకొచ్చేసి అదరగొట్టేసి ఆపేసాము. అక్కడ వరకు కొంచెం టెన్షన్ తగ్గింది అప్పటికి అమ్మకి. మరి ఏం చేద్దాం, ఇలా ఉంటాయి. అగ్గి పెడితే అలా బాధ, పెట్టకపోతే అయ్యో కంపలన్నీ అలాగే చేనంత ఉండిపోయినాయని అలా బాధ. ఏం చేద్దాం మరి. అమ్మన్ని ఇక్కడ కంపలు అన్నీ ఏరేసేస్తుంది. అసలు చెట్టు జామ ఏది ఉండకూడదు భూమిలో. అమ్మకి కనిపించినవన్నీ వడ్లు వడ్లు వేసేయాలి. కొసు ఉండకూడదు, ఏది ఒక పుల్ల కనిపించకూడదు. మనమైతే ఉంటే ఉన్నిలే అనుకుంటాము, వాళ్ళు అలా కాదు. పెద్దవాళ్ళు అయితే ఫుల్ చేను అంతా నీట్గా ఉండాలా, రాయి ఉండకూడదు, గడ్డి పుల్ల ఉండకూడదు, ఏది ఉండకూడదు. అలా వెళ్ళి వెళ్ళి భయపడి అగ్గి అయితే పెట్టి ఇలా టెన్షన్ తెచ్చుకుంటుంది. మళ్ళీ సరే అని ఆర్పేసి మళ్ళీ వేరే చోట ఒక గుడ్డు ఉంటే అది పెట్టి అక్కడే ఉండి ఆర్పేసి మరి వస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మరి ఇంటికైతే వెళ్తున్నాం. అనపకాయలు పెరుక్కొని అక్కడ పెట్టాము, మరి తీసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నాం. మరి ఓకేనా, బాయ్. మీకు ఇలాంటి సమస్య ఎప్పుడైనా ఎదురుపడిందే ఎదురుపడిందా లేదా కామెంట్ చేయండి. మరి ఓకేనా, బాయ్.